లాస్ట్ వీక్లో అదేనండి, పోయిన వారంలో మా వాడు ఒకడికి తొంభై ఆరు వేల రూపాయలు అలా ఫ్రీగా వచ్చి పడిపోయినాయండి. అంతే. అంటే అప్పుడెప్పుడో వాళ్ళ తాతగారు ఒక ఆయన బ్యాంకులో డిపాజిట్ చేసి ఉంచాడంట. ఆయన చనిపోయాడండి, ఎవరికీ తెలీదు. వాడికి ఎవరో చెప్పారు Udgam అని చెప్పి ఒక పోర్టల్ ఉంది, అక్కడికి వెళ్ళి ఎత్తుక్కుంటే అని. సరే చూద్దాం కదా అని చెప్పి చనిపోయిన వాళ్ళు వాళ్ళ తాతవి బామ్మవి వీళ్ళందరూ సెర్చ్ చేస్తే తాత పేరు మీద ఈ అమౌంట్ ఉన్నట్టు తెలిసింది. వెళ్ళాడు, హాయిగా బ్యాంక్కి వెళ్ళి తెచ్చేసుకున్నాడండి. ఇది ఫ్యాక్టే, నిజమే. నిన్న నిర్మలా సీతారామన్ గారు కూడా ఒక అనౌన్స్ చేశారండి, బాబు ఎనభై వేల కోట్లు ఉండిపోయినాయి ఇండియన్స్ సొమ్ము అన్ని రకాల బ్యాంకుల్లో. ఏది బ్యాంకులే కాదు, ఫిక్స్డ్ డిపాజిట్లు, సేవింగ్స్ దగ్గర నుంచి, మ్యూచువల్ ఫండ్స్ దగ్గర నుంచి, షేర్స్ దగ్గర నుంచి అన్నీనండి. మీ సొమ్ము మీరు వచ్చి పట్టుకుపోండి, మేము చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటాం అని చెప్పారండి. చెప్పటమే కాదు, దీనికోసం ఎప్పుడో, ఇప్పుడు కాదండి, ఎప్పుడో UDGAM Udgam అని చెప్పి ఒక పోర్టల్ అండి, ఒక పోర్టల్ని ఏర్పాటు చేసేసారు. ఏది రిజర్వ్ బ్యాంకు వాళ్ళ సూపర్విజన్లో. మళ్ళీ బ్యాంకులు తేడా కదా, కొన్ని ఆ టైప్ బ్యాంకులు ఉంటున్నాయి, బ్యాంకులు నమ్మం అనేవాళ్ళు ఉన్నారు, బ్యాంకులు ఇబ్బంది పెడతాయని తెలిసి రిజర్వ్ బ్యాంకు డైరెక్ట్గా ఏర్పాటు చేసి ఆ బ్యాంకుల డేటాబేస్ని మొత్తం తీసేసుకొని ఇక్కడ చూపించేస్తుందండి. సో మనకు కూడా ఈ అవకాశం ఉంది. అంటే మన పెద్దవాళ్ళు బతికున్నాళ్ళైనా కానీ ఎప్పుడో ఎక్కడో, లేకపోతే ఒక్కోసారి మనం కూడా కొన్ని అకౌంట్లు ఓపెన్ చేసి వాడకుండా వదిలేస్తాం. మన పెద్దవాళ్ళు వదిలేస్తారు, కొన్నిసార్లు చనిపోయి ఉండొచ్చు, మనకి తెలియకుండా కూడా వాళ్ళు నాలుగు రూపాయలు దాచి ఉంచవచ్చు. ఏవి మళ్ళీ చెప్తున్నా, సేవింగ్స్ దగ్గర నుంచి, కరెంట్ అకౌంట్ దగ్గర నుంచి, ఫిక్స్డ్ డిపాజిట్స్ దగ్గర నుంచి, షేర్స్, మ్యూచువల్ ఫండ్స్ అన్నీ కూడా ఈ పోర్టల్లో గుర్తుంచుకోండి. ఇది యూనిఫైడ్ డేటాబేస్ అండి. మొత్తం అన్ని బ్యాంకులది తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇక్కడికి వెళ్ళి పేరు కొట్టినా, ఆధార్ కొట్టినా, ఫోన్ నెంబర్ కొట్టినా, లేకపోతే పాన్ ఉంది కదా, అంటే మరి అప్పట్లో పాన్ ఉండుంటే పాన్ నెంబర్ కొట్టినా అవి కనిపిస్తాయి. అంతే. ఒకసారి కనిపించినాయి అనుకోండి, ఇంక దాన్ని తీసుకొని దగ్గరలో ఆ బ్యాంకుకి వెళ్ళిపోండి, బ్యాంక్కి వెళ్ళి డిమాండ్ చేయొచ్చండి. లేకపోతే తెలుసు కదా, బ్యాంక్ కోడ్ మాట లేదు ఆ ఊ అన్నాడంటే ఆర్బీఐలో అంబుడ్స్మెన్ అని ఒకటి ఉంది, నాకు కూడా తెలుసు, అక్కడ కంప్లైంట్ చేశానంటే చూసుకో మరి మామూలుగా ఉండదు, నీ పై ఆఫీసర్లు వచ్చేస్తారని కూడా చెప్పొచ్చు. సో మరి నా సలహా ఏంటంటే ఇది జెన్యూనే, నేను చెప్పింది ఇందాక చెప్పాను కదా వాడికి తొంభై ఆరు వేలు వచ్చినాయి అని, నిజమే అది. అంటే ఇలాంటివి స్ట్రైక్ అయినప్పుడే నేను విషయాలు చెప్తానండి, అంతే తప్పించి ఎక్కడో ఏదో చదివేసి మీకు చెప్పను. రియల్ లైఫ్లోంచి చెప్పడమే నాకు కూడా ఇష్టం అండి. ఎందుకు రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా మనకి బాగా ఫిట్ అవుతాయి, సరిపోతాయి కాబట్టి. సో మరి ఈ విషయం ఆల్రెడీ మీకు తెలిసి ఉంటే సంతోషం, తెలియకపోతే ఒక్కసారి ఒక్కసారి అంటే మా తాత బామ్మ ఆ టైపే డబ్బులు దాచే అవకాశం ఉంది మనకు తెలియకుండా, లేకపోతే అమ్మ నాన్న అంటే వాళ్ళు ఒకవేళ కాలం చేసినా కూడా ఒకసారి చెక్ చేసి చూడండి. ఎందుకు ఎనభై వేల కోట్లు అంటే చిన్న విషయం కాదు, ఇదంతా జనం సొమ్ము కదా. ఎంత వీలైతే అంత షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి.